మారాలి మారాలి మనసే మారాలి. మారిన మనసులు
ధ్యానం చేస్తే ఫలితం ఉంటుంది.
మారాలి మారాలి మనసే మారాలి. మారిన మనసులు చేస్తే ఫలితం ఉంటుంది.
ధ్యానం మారామంటూ మారామంటూ మసక కొడతారు.
మారామంటూ మారామంటూ మసక కొడతారు.
ఆ మసకలోనే పత్రిజీని మరచిపోతారు.
ఆ మసకలోనే పత్రిజీని మరచిపోతారు. మారాలి మారాలి మనసే మారాలి.
మారిన మనసు ధ్యానం చేస్తే ఫలితం ఉంటుంది. నిలకడలేని నీ హృదయమును నీలో ఉంచుకొని,
నిలకడలేని నీ హృదయమును
నీలో ఉంచుకొని, ఎదుటి వారికి నీతులు చెబుతూ తప్పులు చేస్తారు. ఆ ఎదుటి వారికి నీతులు చెబుతూ తప్పులు చేస్తారు. మారాలి మారాలి మనసే మారాలి. మారిన మనసు ధ్యానం చేస్తే ఫలితం ఉంటుంది. జీవితమంతా ఒక్కొక్కసారి పరీక్ష చేసుకో.
జీవితమంతా ఒక్కొక్కసారి
పరీక్ష చేసుకో. పరీక్షలోనే పాపాలన్నీ పారదోలుకో. ఆ పరీక్షలోనే పాపాలన్నీ పారదోలుకో. మారాలి మారాలి మనసే మారాలి. మారిన మనసు ధ్యానం చేస్తే ఫలితం ఉంటుంది.
Thank you.
जय बोलो पत्री महाराज की जय, बोलो पत्री महाराज की। ఇక్కడ వచ్చిన పిరమిడ్ మాస్టర్లందరికీ జై హో పత్రిజీ, జై హో పత్రిజీ. శాకాహార ర్యాలీకి.
<laughs>